హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మునక్కాడ చికెన్ కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చికెన్ కూర ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా మునక్కాడ వేసి ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేయాలి. ఇక్కడ నేను కుండలో ప్రిపేర్ చేస్తున్నాను. తగినంత నూనెను వేసి నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక టమాటాని, రెండు పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని, రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపును కూడా వేసేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసేయాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. ఇక్కడ చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అన్నీ కూడా ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. నెక్స్ట్ రుచికి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా కలిపేసి లో ఫ్లేమ్లోనే కారంలోని పచ్చివాసన పోయి నూనె బయటికి తేలే వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరి కొంచెం సేపు మగ్గించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నూనె తేలాలి. ఆ తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ ముక్కల్ని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ముక్కలకి ఈ ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా చక్కగా పట్టే విధంగా ఇలా కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు చికెన్ ముక్కల్ని ఉడికించాలి. ఇక్కడ చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా చికెన్ని ముందుగా కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఆ తర్వాత ములక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. ములక్కాయ ముక్కలు ఉడకడానికి తక్కువ టైం పడుతుంది కాబట్టి చికెన్ కాస్త ఉడికిన తర్వాత రెండు ములక్కాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటిని కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే చికెన్ ముక్కలు అలాగే మునక్కాయ ముక్కలు చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను గ్రేవీ కోసం ఎక్స్ట్రా వాటర్ ఏమీ పోయట్లేదు. లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికిస్తాను కాబట్టి తగినంత గ్రేవీ వస్తుంది. ఒకవేళ ఇంకాస్త గ్రేవీ కావాలి అనుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికిస్తే మరి కొంచెం గ్రేవీ వస్తుంది. ఇలా చక్కగా ప్రిపేర్ అయిన తర్వాత ఒక పీస్ని తీసుకొని చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కలు ఇలా చక్కగా ఉడకాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలాని వేస్తున్నాను. ఇలా గరం మసాలాని వేసి ఒకసారి అంతా కూడా కలిపేసి చివరిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మునక్కాయ చికెన్ కూర ప్రిపేర్ అయినట్లే. చికెన్ కూరని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా మునక్కాయ ముక్కల్ని వేసి ప్రిపేర్ చేసుకుంటే చికెన్ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో నిదానంగా మూత పెట్టి ఉడికించాను కాబట్టి వాటర్ ఏమి పోయకుండానే అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు గ్రేవీ కూడా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.